హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పెన్షనర్లు మరియు ఇతర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది మరియు ఉద్యోగులు అనేక ఆర్థిక, ఆర్థికేతర డిమాండ్లతో ప్రభుత్వం వైపు ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. పిఆర్సీ మరియు బకాయిలు, డిఏ వాయిదాలు, సిపిఎస్ రద్దు వంటి కీలక అంశాలపై తక్షణమే చర్చించి పరిష్కరించాలని చెప్పి ఉద్యోగ సంఘాలు పట్టుబడుతూ ఉన్నాయి. ఈ అంశాలపై ఇటీవల జరిగిన పరిణామాలు మరియు ఉద్యోగుల ఆందోళనలు మరియు ప్రభుత్వం నుండి వారి ఆశలను లోతుగా విశ్లేషిద్దాం. పూర్తి వివరాల కోసం మీరైతే వీడియోని ఖచ్చితంగా పూర్తి వరకు చూడండి. గత నెలలో గౌరవ చీఫ్ సెక్రటరీ అధ్యక్షతన ఉద్యోగ సంఘాలతో సుమారు 5 గంటల నుండి 6 గంటల పాటు సుదీర్ఘ చర్చలు అయితే జరిగాయండి. ఇక పిఆర్సీ బకాయిలు, డిఏల చెల్లింపులు, ఇతర ఆర్థిక, ఆర్థికేతర అంశాలపై సుమారుగా ఈ సమావేశంలో కూలంకుషగా అయితే చర్చించారు. ఉద్యోగ సంఘాలు తమ డిమాండ్లను స్పష్టంగా తెలియజేశారండి మరియు వీలైనంత త్వరగా పరిష్కరించాలని కూడా కోరారు. ఇక చర్చల అనంతరం సిఎస్ గారు ఈ అంశాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి సానుకూల నిర్ణయం తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వటం అయితే జరిగింది. ఇక ముఖ్యమంత్రి గారు టీచర్స్ డే సందర్భంగా మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఏనాడు అన్యాయం చేయలేదని, అంటే జరగలేదని, వారి సమస్యలను అన్ని రకాలుగా పరిష్కరిస్తామని స్పష్టం చేశారు. ఈ మాటలు రాష్ట్రంలోని ఉద్యోగి ఉపాధ్యాయుల్లో ఆశలైతే రేకెత్తించాయండి. ఇంకా దసరా పండుగను పురస్కరించుకొని ముఖ్యమంత్రి గారు ఈసారి దసరా కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, ఇతర బకాయిలను ప్రకటిస్తారని ఉద్యోగులు ఆశాభావంతో అయితే ఉన్నారు. అయితే గత 1.5 సంవత్సరంగా ఒక్క డిఏ కూడా విడుదల కాలేదు. గత ప్రభుత్వ హయాంలో కూడా డిఏలు పెండింగ్లో పడిపోయి ఉద్యోగులు తీవ్రంగా నష్టపోయారండి. ఇప్పుడు మళ్ళీ డిఏలు పెండింగ్ పడిపోతే వేల కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోతాయని, ఇది ఉద్యోగులకు ఆర్థిక భద్రతకు తీవ్ర విఘాతం కలిగిస్తుందని చెప్పి ప్రతి ఉద్యోగి ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. అయితే దసరా లోపు ఈ పెండింగ్ డిఏలను విడుదల చేసి తమ భయాందోళనను తొలగించాలని ఉద్యోగులు అయితే ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులే కాకుండా ఇతర వర్గాల ఉద్యోగులు కూడా తమ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూ ఉన్నారండి. ఆర్థిక, ఆర్థికేతర అంశాలపై తమ సమస్యలను పరిష్కరించాలని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మరోవైపు రోడ్డెక్కి నిరసనలకు సిద్ధమవుతున్నారు. వారి రెగ్యులరైజేషన్, పే స్కేల్స్ వంటి డిమాండ్లపై ప్రభుత్వం స్పందించాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి తమ దీర్ఘకాలిక సమస్యలపై చర్చించారు. గతంలో జరిగినటువంటి న్యాయాలను అన్యాయాలను సరిదిద్ది, ఖచ్చితంగా అన్యాయాలను సరిదిద్ది తమకు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి వారైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. తమకు పర్మనెంట్ చేయాలని, కనీస వేతనాలు, ఇతర ప్రయోజనాలు ఖచ్చితంగా కల్పించాలని కోరుతూ ఉన్నారు. మరోవైపు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా తక్కువ వేతనాలు, ఉద్యోగ భద్రత లేని వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారండి. వారికి కూడా సరైన వేతనాలు, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రయోజనాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రివర్స్ పిఆర్సీ కారణంగా నష్టపోయినటువంటి పెన్షనర్లకు రావాల్సినటువంటి బకాయిలు, ఇతర పెన్షన్ ప్రయోజనాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నాలుగు ప్రధాన వర్గాలంటే ప్రభుత్వ ఉద్యోగులు మరియు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లు అండి. ఆర్థిక, ఆర్థికేతర సమస్యలు పెండింగ్లో పడటం వల్ల వారంతా కూడా తీవ్ర నిరాశతో అయితే ఉన్నారు. దసరా కానుకగా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించి వారికి ఆశలు కల్పించాలని ఉద్యోగులు అందరూ కూడా పెన్షనర్లు ముఖ్యమంత్రి గారిని అయితే కోరుతూ ఉన్నారు. మరోవైపు సిపిఎస్ రద్దు అనేది ఉద్యోగులందరి ప్రధాన డిమాండ్లలో ఉన్నటువంటి ఒకటి. ఇక సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘాలు కూడా బలంగానే కోరుతున్నారు. ఈ గత ప్రభుత్వంలో సిపిఎస్ను వారం రోజుల్లో రద్దు చేస్తామని హామీ ఇచ్చి చివరికి యూపీఎస్, జీపీఎస్ అనే వంటి కొన్ని స్కీమ్లను తీసుకురావాల్సి వచ్చింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క జీపీఎస్ ఆమోదం తెలిపే దశలో అయితే ఉంది. అయితే రాష్ట్ర ఉద్యోగులు సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని కోరుతూ ఉన్నారండి. ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ఉద్యోగులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రజాసేవ కోసం ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్కసారి గెలిస్తే ఒక పెన్షన్, మరోసారి మరో హోదాలో ఎన్నికైతే ఇంకో పెన్షన్ తీసుకుంటున్నప్పుడు 35 నుంచి 40 సంవత్సరాలు ప్రజాసేవలో ఉన్న ఉద్యోగులకి పెన్షన్ ఎందుకు వద్దని వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు భారం కాదా అని కూడా నిలదీస్తున్నారండి. తమకు ఒక న్యాయం, ప్రజాప్రతినిధులకి ఇంకో న్యాయమా అని ఉద్యోగులు ప్రశ్నిస్తూ ఉన్నారు. తాము జూనియర్ అసిస్టెంట్గా, సీనియర్ అసిస్టెంట్గా, డిప్యూటీ తహసీల్దార్గా, తహసీల్దార్గా, ఆర్డీఓగా చేసినందుకు వేర్వేరు పెన్షన్లు అడగటం లేదని, జీవితాంతం కష్టపడితే ఒక్క పెన్షన్ ఇవ్వటానికి ప్రభుత్వాలు ఎందుకు వెనుకాడుతున్నాయని కూడా వారు ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారండి. సిపిఎస్ రద్దు విషయంలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఇప్పటికే ఓపీఎస్ను విధానాన్ని అమలు చేస్తున్నాయని, మరికొన్ని రాష్ట్రాలు అమలు చేయడానికి సిద్ధమవుతున్నాయని ఉద్యోగులు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా తన వైఖరిని మార్చుకొని ఉద్యోగుల కోరికలను మన్నించి వారి బాధలను అర్థం చేసుకుని ఓపీఎస్ వైపు అడుగులు వేయాలని ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. దసరా కానుకగా ముఖ్యమంత్రి గారు పెండింగ్లో ఉన్న డిఏలు, పీఆర్సీ బకాయిలు మరియు ఇతర ఆర్థిక, ఆర్థికేతర డిమాండ్లను పరిష్కరించి ఉద్యోగుల ఆశలను అడియాశలు చేయకుండా వారికి న్యాయమైనటువంటి ముఖ్యంగా వారికి సంబంధించి ఉద్యోగ సంఘాలు కూడా బలంగా ఆశిస్తూ ఉన్నాయి. ఈ నిర్ణయాలు ముఖ్యంగా రాష్ట్రంలోని మానసిక ప్రశాంతతను అందించగలవని నిస్సందేహంగా చెప్పవచ్చండి. ఏది ఏమైనా ఈసారి ఉద్యోగులు దసరా వరకు అయితే వేచి చూసి తర్వాత వారు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ముందుగా షెడ్యూల్ రూపంలో అయితే చేసి పెట్టుకున్నారు. మొత్తానికి చలో విజయవాడ కార్యక్రమం కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ దసరా కన్నా ఉద్యోగులకి ఎలాంటి ఆర్థిక సంబంధించి ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారం సంబంధించి పరిష్కారం లభించకపోతే ఖచ్చితంగా కఠిన చర్యలు అయితే తీసుకొని ఉన్నారండి. ఈ ఉద్యమాలన్నీ కూడా ఉధృతం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ దసరాకు సంబంధించి కొన్ని ఏవైనా సమస్యలు పరిష్కరిస్తే తప్ప ఉద్యోగులు శాంతించే విధంగా కనిపించడం లేదు. ఎందుకంటే వారి బాధ 2018 నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపుగా 8 సంవత్సరాల నుంచి ఈ ఆవేదన అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరికైనా కూడా వారికి సంబంధించి అంటే ముఖ్యంగా ఓర్పుకు ఒక సమయం అనేది ఉంటుంది. ఎవరి ఓర్పునైనా సరే ఇంతగా పరిశీలించకూడదని చెప్పి వారు భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ సమస్యలన్నీ కూడా దసరా సంబంధించి అంటే ఒక షెడ్యూల్ రూపంలో విడుదల చేసి ఈ దసరాకైనా కొన్ని డిఏలు కానీ ఈ విధంగా ఒక డిఏ ప్రకటన కానీ ఉండవచ్చు అని చెప్పి నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.